ఏమంటారు దాన్ని సోదరం?
Single barrel, single barrel.
Single blade. ఇవన్నీ ఉన్నాయి మొత్తం బుల్లెట్స్ ఏనా ఇవి?
బుల్లెట్సే.
సో మనం 16/8/2025 అంటే ఆగస్ట్ 16th మనం based on Andhra Pradesh intelligence police officers intelligence input మేరకు మనకు ఆపరేషన్ చేయడం జరిగింది. ఆ ఆపరేషన్లో కొట్వాల్ నూర్ అహ్మద్ అని చెప్పేసి, మొహమ్మద్ అని చెప్పేసి ఒక అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. దేన్ని బేస్ చేసుకుని అరెస్ట్ చేశామంటే Jaish E Mohammad అనే ఇంపార్టెంట్ పాకిస్తాన్ ఐఎస్ఐ గ్రూప్తో పాటు వాళ్ళు టచ్లో ఉన్న బేస్డ్ ఆన్ ఎవిడెన్స్ మేరకు ఆ వ్యక్తిని 16/8/2025 మనం అరెస్ట్ చేసి 170/25 అనే కేసుని మనం Dharmavaram వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ చేయడం జరిగింది.